అందరికీ నమస్కారం. మనం ప్రముఖ మానసిక వైద్యులు డాక్టర్ కంభంపాటి నారాయణ గారితో ఉన్నాం. ఈరోజు మన టాపిక్ సెక్స్ సమస్యలు. సెక్స్ సమస్యలు ఏముంటాయి, వాటికి సంబంధించినటువంటి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ సెక్స్ సమస్యలు ఉంటాయి, జనరల్గా ఏమేమి ఉంటాయి అనేది ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రేక్షకుల తరపున అడుగుతా ఉన్నాం సార్.
జనరల్గా అన్ని సెక్స్ సమస్యలు అనేవి అంటే సెక్స్లో పాల్గొనటానికి వచ్చే సమస్యల గురించి ఎక్కువ మనం మాట్లాడుతూ ఉంటాం. అయితే కొంతమంది సెక్స్ చేసిన తర్వాత వచ్చే ఇన్ఫెక్షన్స్ అంటే ఎస్టీడీలు అంటారు, సెక్సువల్ ట్రాన్స్మిట్, అవి కూడా మేము చూస్తాం అనుకుంటారు. అవి జనరల్గా మేము చూడము, అది చర్మ వ్యాధుల డాక్టర్లు చూస్తారు. మాదేంటంటే సెక్స్ ప్రక్రియ అంటే పాల్గొనేటప్పుడు వచ్చే సమస్యల్ని మానసిక వైద్యులు, ఆండ్రాలజిస్టులు అందరూ చూస్తారు. అయితే మానసిక వైద్యులకి సెక్స్కి ఏంటి సంబంధం అంటే తొంభై శాతం మంది మానసిక సమస్యల వల్లే సెక్స్లో ఇబ్బంది పడతా ఉంటారు. ఎక్కువ మంది శారీరకం అనుకుని అంటే వయసుని బట్టి ఉండొచ్చు, యంగ్ జనరేషన్ అంటే యంగ్ వాళ్ళల్లో ఎక్కువ మందికి మానసిక సమస్యల వల్లే సెక్స్లో సరిగ్గా పాల్గొనలేకపోవటం కానీ, శీఘ్రస్ఖలనం కానీ, లేకపోతే దాత్ సిండ్రోమ్ అంటాం. అంటే ఇప్పుడు మనకి నైట్ యంగ్ వయసులో, యుక్త వయసులో వాళ్ళకి ఇంద్రియం పడిపోతూ ఉంటుంది. అది పెద్ద జబ్బు అనుకుని ఎక్కువ మంది దగ్గర తిరగటము, లేకపోతే భూత వైద్యులని రకరకాలుగా దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి సహజంగా జరిగే దానికి తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది చెప్పిన తప్పు సలహాల వల్ల ఎక్కువ డబ్బులు, టైము, మానసిక ఆందోళన గురవుతూ ఉంటారు. అయితే అది దాత్ సిండ్రోమ్ అంటాం. దానికి పెద్ద ఇంద్రియం పడిపోతే అది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు, it's normal. మనకి ఒక వయసు వచ్చినాక జుట్టు ఊడిపోయినట్టు యుక్త వయసులో మనం సెక్స్లో పాల్గొన్నప్పుడు పడిపోతుంది. మళ్ళీ వయసు అయిపోయిన తర్వాత కూడా మనకు కొద్ది గ్యాప్ వస్తే ఇంద్రియం ప్యాస్లో కానీ నిదట్లో కానీ పోవటం సహజం. దాని గురించి పెద్ద భయపడాల్సిన అవసరం ఏం లేదు.
సార్, అంగస్తంభానికి అంగస్తంభన అంటారు కదా, దానికి సంబంధించి మగవాళ్ళు దాన్ని చాలా సీరియస్ ఇష్యూగా డీల్ చేస్తుంటారు. అనేక రకాల ప్రోడక్ట్లు, నాటు వైద్యాలు పెడతా ఉంటారు.
ఇది అంగస్తంభన అంటే అండి, జనరల్గా మనం ఒక అంగ పురుషుడి యొక్క అంగం స్త్రీ యొక్క యోనిలోకి వెళ్ళేంత గట్టి పడాలి. అది పడనప్పుడు ఆ అంగప్రవేశం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దానికి రకరకాల కారణాలు ఉంటాయి. మా పురుషుల్లో చూసుకుంటే జనరల్ యూత్లో అయితే మానసిక కారణాలు అంటే ఒత్తిడి, టెన్షను, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటాం. అంటే మొదటిసారి లేకపోతే ఎక్కడికన్నా బయటికి వెళ్ళి ట్రై చేసి ఫెయిల్ అవ్వటం, ఆ ప్లేస్ వల్ల కానీ, టైం వల్ల కానీ, మూడ్ లేకపోవటం, కంగారు వల్ల ఇవన్నీ ఫెయిల్ అయ్యి నాకేదో పెద్ద జబ్బు ఉందనుకుని డాక్టర్ల చుట్టూ నాటు వైద్యం అని మీరన్న టీవీలో కనపడే మందులు, యాడ్లు చూసి ఆ హోమియోపతి, ఆయుర్వేదం, అలోపతి ఇట్లా రకరకాలు. ఎక్కువ మంది యు యువత అయితే ఆందోళన వల్ల, అంగస్తంభన సమస్యల వల్ల బాధపడతారు, భయపడతా ఉంటారు. అందులో ఇంకొక కోణం స్త్రీ స్త్రీ సహకారం లేకపోవటం, ఆమె భయం వల్ల, అంటే శోభనం ఫస్ట్ నైట్ మొదటిసారి కాబట్టి వాళ్ళు కొంత భయపడి ఒత్తిడిలో ఉండి వాళ్ళు బిగబట్టి అంగప్రవేశం అక్కడ కూడా కొంచెం ఇబ్బంది అవ్వచ్చు వాళ్ళ యాంగ్జైటీ వల్ల. సో ఏ ఉన్నా కానీ యంగ్ వాళ్ళు అయితే hundred percent and ninety nine percent మానసిక సమస్యల వల్లే అంగస్తంభన ఇబ్బందులు ఉంటాయి. అందుకని వాళ్ళని ఎక్కువ సార్లు మానసిక వైద్యుల దగ్గరికే చూపించుకోవాలి. అయితే ఒక్కొక్కసారి హార్మోన్ లోపాలు, కొన్ని సిండ్రోమ్స్ ఉంటాయి. వాటిల్లో ఏంటంటే వాళ్ళ క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ వల్ల కూడా రేర్గా నేను చూసిన ఇరవై ఏళ్ళలో ఒక నలుగురు ఐదుగురు రియల్గానే పనికిరా, అంటే ఇన్ ఎ సెన్స్ వాళ్ళకి పురుష లక్షణాలు ఉండవు. ఇంకొంతమందికి అన్డిసెండెడ్ టెస్టిస్ అంటాం, అంటే వృషణాలు కిందకి దిగవు. చిన్న పిల్లలప్పుడే వాళ్ళు చూసుకుని ఒక త్రీ ఇయర్స్ లోపు సర్జరీ చేయించుకుంటే వాళ్ళతో బాగా ఇబ్బంది ఉండదు. కొంతమంది ఏంటంటే తెలియకో లేకపోతే చిన్నప్పుడు పట్టించుకోకో వాళ్ళని ఆ వృషణాలు పొట్టలోనే ఉండిపోతాయి. అవి తర్వాత దించినా పెద్ద ఉపయోగం ఉండదు. కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, అంటే ఇందాక సిండ్రోమ్స్, క్లైన్ ఫిల్టర్స్ కానీ డౌన్స్ కానీ ఇట్లాంటివి కొన్ని కొంత ఇబ్బంది ఉండే అవకాశం ఉంది. జన్యుపరంగా వచ్చాయి ఇట్లాంటివన్నీ. వాళ్ళు తప్ప ఎక్కువ మంది మానసిక ఇబ్బందుల వల్లే ఈ అంగస్తంభన సమస్య ఫేస్ చేస్తారు. అయితే వయసు వచ్చిన తర్వాత అంటే ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీ, సిక్స్టీ ఆ వయసులో ఎక్కువ మంది షుగర్ వల్ల, ఆల్కహాల్ వల్ల, సిగరెట్ స్మోకింగ్ వల్ల, ఇంకా వేరే ఇతర ఆర్గానిక్ డిసీజెస్ వల్ల కొంత అంగస్తంభన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకి బ్లడ్ టెస్టుల వల్ల కానీ, స్కాన్స్ వల్ల కానీ, డాప్లర్స్ వల్ల కొంత ఉపయోగం ఉండే అవకాశం ఉంది. ఆ టెస్టులు చేసుకుంటే ఆ ఆర్గానిక్ కాజ్ అంటే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ కంట్రోల్ చేయటం ఇట్లాంటివి చేస్తే వాళ్ళల్లో కొంత ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అంగస్తంభన సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. వాళ్ళు కొంతమంది ఈ ఇంప్లాంట్స్ అని రకరకాల ప్రక్రియల ద్వారా అంగస్తంభనకి లేకపోతే ఈ ఎక్కువ మంది వాడే వయాగ్రాలు కొట్టుల్లో కొనుక్కు అట్లాంటి వాళ్ళకి అవి ఉపయోగపడతాయి.
సార్, మీరు చెప్పేటప్పుడు వివరించేటప్పుడు ఇంకో సమస్య శీఘ్రస్ఖలనం అన్నారు. దానికి సంబంధించి పురుషుల్లో ఈ సమస్య జనరల్గా వింటుంటాము, ముఖ్యంగా యంగ్ జనరేషన్స్కి సంబంధించి యూత్లో.
సార్, దాని మీద మెడికల్ సైన్స్ ఏమంటుంది, సైకాట్రీ విభాగాలు ఏమంటున్నాయి, వివరించండి సార్.
ఈ శీఘ్రస్ఖలనం అంటే మనకు తృప్తి కలిగినంతసేపు అంగప్రవేశం అంటే అంగం యోనిలో ఉండలేకపోవటం, తొందరగా స్ఖలనం అయిపోవటం, అంటే వీర్యం వచ్చేయటం, దాన్ని శీఘ్రస్ఖలనం అంటాం. అయితే తొందరగా అంటే ఎంత తొందరగా? జనరల్గా మాట్లాడుకుంటే తృప్తి కలిగేటట్టు, ఇద్దరికి భార్యకి భర్తకి తృప్తి కలిగేటట్టు ఉండాలి. జా రొటీన్గా మాట్లాడుకుంటే two three minutes is normal, below two minutes కొంచెం ఇబ్బంది. కానీ అదే టూ మినిట్స్ లోపు భార్య కనుక తృప్తి పడింది, భర్త తృప్తిగా ఉన్నాడు, పెద్ద ఇబ్బంది కాదు. కానీ ఆమె తృప్తికి లేదు, లేకపోతే భర్తకే తృప్తికి లేదు, దానికి మందులు ఉంటాయి. అయితే కారణాలు ఏంటంటే ఎక్కువ మందిలో దాంట్లో కూడా యాంగ్జైటీ ఉంటుంది. ఇది వందలో వంద మంది పురుషుల్లో ముప్పై మంది ఏదో ఒక స్టేజ్ ఆఫ్ లైఫ్లో, అంటే ముప్పై ఏళ్ళకు, ఇరవై ఏళ్ళకు, నలభై ఏళ్ళకు ఏదో ఒక స్టేజ్ ఆఫ్ లైఫ్లో ముప్పై శాతం మందికి వచ్చే సమస్య. కొంతమంది దాన్ని గుర్తించలేరు, కొంతమంది గుర్తించిన మొహమాటానికో భయానికో డాక్టర్ని కలవలేరు. కానీ ఎప్పుడైతే భార్య కనుక అసంతృప్తిగా ఉంది నాకు అన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దానికి వాల్యూ ఇచ్చి భార్య కోరికకి హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలి. ఎక్కడ చూపించుకోవాలంటే ఇవన్నీ జనరల్గా psychiatrist or andrologist or urologist అంటాం. భారతదేశంలో సపరేట్ సెక్సాలజిస్టులు అన్నీ ఎక్కడ లేరు రికగ్నైజ్డ్గా. సరే, ఎవరు అయినా చేస్తారు. ఎక్కువ ఇవన్నీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సైకాట్రిస్టులు ఎక్కువ శాతం డీల్ చేస్తూ ఉంటారు. దాంట్లో కొన్ని యాంటీ యాంగ్జైటీ మెడిసిన్స్ కానీ కొన్ని రకరకాల అంటే కేసుని బట్టి స్టడీ చేసి కొన్నిసార్లు కౌన్సిలింగ్, రకరకాల పద్ధతులు ఉంటాయి. స్టాప్ ప్లే అని, అంటే స్టాప్ గ్యాప్ అని, ఇంకా అవసరం అయితే మందులు, మెడికేషన్ ఉంటుంది. అవన్నీ వాడుకుంటూ ఒక త్రీ మంత్స్ కోర్సు లాగా చెప్తాం. ఎక్కువ మంది సెట్ అవుతారు. కొంతమంది ఏంటంటే ఆ మొహమాటానికి భార్యకి చెప్పుకోలేక హాస్పిటల్కి రాలేక ఇబ్బంది పడతారు. సో అది భార్య ఎప్పుడైతే అందరూ ఎక్స్ప్రెస్ చేస్తారని కూడా లేదు, అందరు భార్యలు చెప్తారని కూడా లేదు. మనకు మనం అనిపిస్తే డెఫినెట్గా రావాలి, చూపించుకోవాలి. ఎందుకంటే అది సింపుల్గా తగ్గే అవకాశం ఉన్న సమస్య.
సార్, చాలా ఛానల్స్లో అంటే సైంటిఫిక్గా శృంగారపరమైన అంశాలకు సంబంధించి చర్చ జరుగుతుంది కాబట్టి జనరల్గా చాలామంది వాళ్ళని చూసినప్పుడు చాలా యాడ్స్ కనిపిస్తూ ఉంటుంది. మీరు మీ భార్యని సంతృప్తి పరచలేకపోతున్నారా, మీ అంగం పెద్దది కావాలంటే మా ప్రోడక్ట్ను వాడండి, మా ట్యాబ్లెట్స్ వాడండి, మా హాస్పిటల్కి రండి అంటుంటారు. నిజంగా అంగం ఎన్ని అంగుళాలు ఉంటుంది? నిజంగా మెడిసిన్స్ వాడితే పెరుగుతుందా? స్త్రీ సంతృప్తికి సంబంధించి అంగమే ప్రధానమా, ఇంకా మానసికమైనటువంటి వాళ్ళకున్న అటాచ్మెంట్స్ వివరించండి సార్.
జనరల్గా సైజ్ డజంట్ మ్యాటర్ అండి. అంటే డజంట్ మ్యాటర్ అంటే జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే స్త్రీకి జీ స్పాట్ అనేది ఉంటుంది. అక్కడ కనుక మన అంగం టచ్ అయితే వాళ్ళకి తృప్తి తొందరగాను వచ్చే అవకాశం ఉంటుంది, ఆర్గాజం. అది కాకపోయినా కూడా రావచ్చు, బట్ కొంచెం లేట్ అవ్వచ్చు. అయితే ముక్కు ఉంది, మన ముక్కు బారుగా ఉంటే కొద్దిగా అందంగా ఉంటుంది అనుకుంటాం, లేకపోతే కొద్దిగా తక్కువగా ఉంటే చప్పటి ముక్కు అను. దాని ముక్కు పని అందం కాదు, గాలి పీల్చటం. సో అంగం కూడా అంతే, గట్టిపడాలి, అంగప్రవేశం జరగాలి, ఒక టూ త్రీ మినిట్స్ ఉండాలి, బేసిక్ సెక్స్ అది. అయితే మీరు అడిగినట్టు ఫిజికల్ అండ్ మెంటల్. ఇప్పుడు ఫిజికల్గా ఒక వేసి దగ్గరికి వెళ్తే ఆమె నీతో తృప్తి ఏం పడదు, ఆమె నీ సైజుని బట్టో నీ అందాన్ని బట్టో తృప్తి ఏం పడదు, నీ మైండ్ని బట్టి. కానీ భార్య హండ్రెడ్ పర్సెంట్ మీకు కోరిక లేకుండా, అంటే మీ మీద ఇష్టమో ప్రేమో లేకుండా మీరు ఎంత సైజు అంగం ఉన్నా పెద్ద ఉపయోగమే ఉండదు. దానికి సైజు పెద్ద mini minimum three to six inches ఉండొచ్చు. ఎంత ఉన్నా కానీ అంగప్రవేశం జరగటం ముఖ్యం, తృప్తి పడిన దాకా ఉండటం ముఖ్యం. అంటే టూ త్రీ మినిట్స్ మినిమం అది. ఇంకా కొంతమంది ఎక్కువ ఉంటే మంచిదే, కానీ అది కూడా ఎక్కువ అనేది కూడా భార్యకి ఇష్టం లేకుండా నువ్వు అరగంట చేసినా ఆమెకి ఇబ్బందే, ఆమెకు తృప్తి లేకుండా నువ్వు రెండు నిమిషాలు చేసినా పెద్ద ఇబ్బంది లాభమే ఉండదు. సో సైజు కానీ వాటికన్నా ఎక్కువసేపు ప్రేమ, అంటే భార్యాభర్తలు అయితే డెఫినెట్గా మానసిక ప్రేమ ఉంటే ఇవన్నీ చిన్న చిన్న ఇబ్బందులు అయితే పెద్ద పట్టుకునే అయితే కావు. అపోహలు అయితే ఉన్నాయి మీరు అడిగినట్టు. అవి కాస్మెటిక్ అంటాం, అంటే అందం చూడటానికి పెద్ద పెద్దగా ఉంటే అట్లుంటే ఎట్లుంటే బాగు, మానసిక స్థితి కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక స్త్రీకి స్తనాలను బట్టి లేకపోతే పిరుదులను బట్టి మన మొగ అబ్బాయికి కోరికలు పెరగవచ్చు తగ్గొచ్చు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ అవన్నీ కాస్మిక్ కాస్మెటిక్, ఇట్లా ఉంటేనే బాగుంటారు అనేది ఎక్కడా రూల్ లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరికలు ఉంటాయి. అపోహలు మాత్రం ఉండకూడదు, అంటే సైజులు బట్టి ఇట్లాంటి బట్టి అపోహలు అయితే అవసరం లేదు.
సరే, భార్యాభర్తలకు సంబంధించి అడుగుతున్నాను నేను. అంటే జనరల్గా ఏమంటారంటే ఒక భర్త భార్య, నేను ఐదు సార్లు కాంటాక్ట్ చేశానంటే సెక్సువల్ శృంగారం చేశాను, భార్యతో సెక్స్ చేశానని, లేకపోతే పదిసార్లు చేశానని అంటారు. నిజంగా ఒక మనిషి, ఒక మగ మనిషి, ఒక మగ మెన్, ఒక మనిషి భార్యతోని ఎన్నిసార్లు శృంగారంలో పాల్గొనే అవకాశం ఉంటుంది? మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్ అనుకుంటే
ఇది అది ఒక ఇండివిజువల్ కెపాసిటీ are ఇంట్రెస్ట్ని బట్టి ఉంటుంది. లెక్క
ఐదు సార్లు పది సార్లు పదిహేను సార్లు అని చెప్తా ఉంటుంటారు.
అది లెక్కేం ఉండదు. బట్ ఇన్ జనరల్ అంత అయితే ఎక్కువ శాతం అవి అపోహల వల్ల, అంటే వాళ్ళకు వాళ్ళు ఎవరో చెప్తే విని నేను తక్కువ చెప్తే బయట చులకనైతా అనే ఆలోచనతో ఆ భావంతో చెప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు మీకు రోజుకు పదిహేను సార్లు పాల్గొనాలంటే గంటకి అంటే రోజులు ఇరవై నాలుగు గంటలు ఉంటే ఆల్మోస్ట్ గంటకు రెండు మూడు సార్లు పాల్గొనాలి. అంత ఓపిక, అవకాశం, టైం ఎవరికి ఉండవు. అది కూడా అంత అవసరం కూడా లేదు. ఇక్కడ సెక్స్ అనేది ఒక biological need and activity and mental need, అంతేగాని అదేదో వృత్తి లేకపోతే పని నెంబర్ ఈ కాదు. ఇద్దరికి తృప్తి ఉందా లేదా, నువ్వు ఎన్నిసార్లు చేసినా తృప్తి పడని మహిళ ఉండొచ్చు. అంటే భారతదేశంలో ఒక టైంలో, ఇవాళ కాకపోవచ్చు, ఒక టైంలో అరవై శాతం మంది స్త్రీలు భర్తతో ఎప్పుడూ ఆర్గాజం పొందలేదు అనేది చెప్పడం నేను చదివాను. అట్లాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు మారి ఉండొచ్చు. ఎందుకంటే ఒక టైంలో అసలు భార్య భర్తలు నైటే కలవాలి, పగలు కలవకూడదు, చూసుకోకూడదు. లేకపోతే ఒక మిడిల్ క్లాస్ కానీ లోయర్ మిడిల్ క్లాస్లో కిస్సింగ్ కూడా ఒక ఒక తప్పులాగా ఫీల్ అయ్యి, సో అంతా ఓ టైం ఉండదు. ఎక్కువ శాతం ఎన్నో అపోహలు, ఎంత ఎన్నిసార్లు కలవాలి అనేది మినిమం మ్యాక్సిమం ఏమి ఉండవు. ఇద్దరి మధ్యలో ఉన్న అవగాహన, తృప్తి basic and major role play చేసేది మానసిక స్థితి. ఇద్దరు బాగున్నారా లేదా. నువ్వు రేపు చేసినట్టు పదిసార్లు చేసినా ఉపయోగం ఉండదు. ఇష్టంగా ఒక్కసారి చేసినా ఆమె హ్యాపీగా ఉంటే చాలు.
సార్, జనరల్గా గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ ఆధారిత అటు రైతు కానీ ఇటు రైతు కూలీలు కానీ పనులు చేసుకునే క్రమంలో కొంచెం ఇదిలో ఇక కాలువ మీద నుంచి ఒక్కొక్కసారి దారిలాగా ఉండు, అక్కడ అవన్నీ గెట్లు అన్నీ దాటాల్సి వస్తుంటుంది, ఒక్కొక్కసారి ఎట్లా దూకాల్సి వస్తుంది. ఈ క్రమంలో మగ మనిషికి సంబంధించి ఆ గిల్లలు ఏవైతే ఉన్నాయో హైడ్రాక్స్ అంటే వరి బీజము గుడ్డ దిగుతుంది సార్, అంటే చాలా హెవీగా అవుతాయి, అర కేజీ నుంచి కేజీ పైగా అవుతూ ఉంటుంటాయి. అట్లా వరి బీజం కానీ గుడ్డ హైడ్రోసెల్ వచ్చిన వాళ్ళు సర్జరీ చేయించుకున్న తర్వాత పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతారా, వివరించండి సార్.
డెఫినెట్ అండి. అసలు వరి బీజం అనేది చాలా చిన్న సమస్య. అంటే దానికి టెస్టిస్ చుట్టూ ఆరు పొరలు ఉంటాయి. ఆ పొరల మధ్యలోకి నీరు చేరుతుంది. అది వదిలేసినా నష్టమేం లేదు. కాకపోతే మీరు అడిగినట్టు మరీ సైజు పెరిగి మామిడికాయలాగా అట్లయితే నడవటానికి వాటికి ఇబ్బంది తప్ప అది మనిషి సెక్సువల్ యాక్టివిటీ మీద కానీ పిల్లలు పుడటానికి కానీ ఏమాత్రం సంబంధం లేదు. సర్జరీ కూడా వెరీ సింపుల్ సర్జరీ. ఒక మూడు రోజులు నాలుగు రోజులు హాస్పిటల్లో ఉంచుతారు. ఒక వారం రెస్ట్ తీసుకుంటే తర్వాత ఏ పనైనా చేసుకోవచ్చు. అది వరి బీజం. బుడ్డ అంటే నాకు అర్థమయ్యేది హెర్నియా. హెర్నియా కూడా అసలు సెక్స్కి సంబంధం లేని విషయం. ఈ మజిల్స్ మధ్యలో కొంచెం గ్యాప్ ఉండి అందులో పేగు దిగుతుంది, అది వృషణాల్లోకి రావచ్చు, అది హెర్నియా అంటాం. అసలు దాన్ని టెస్టిస్ని కూడా టచ్ చేయరు.
హోల్ అంటే మజిల్స్ మధ్యలో ఉండే హోల్ వెడల్పు చేసి పేగులు లాగేస్తారు, అవసరమైతే మెస్ పెడతారు. సో దానికి కానీ వరి బీజం బుడ్డ రెండింటికి సెక్స్కి అసలు ఏమాత్రం సంబంధం లేదు. అయితే దేనికి సంబంధం ఉండొచ్చు అంటే సెక్స్ కాకపోయినా పిల్లలకి వ్యారికోజ్ ఉంటుంది, వ్యారిసీల్స్ అంటాం. అంటే వృషణాల్లో ఉండే అవి కొద్దిగా ఉప్పుతాయి, దారపు తీగల్లాగా ఉప్పుతాయి. అవి కొంతమందికి గ్రేడ్ త్రీ అట్లా ఉంటే లాంగ్ రన్లో కొద్దిగా హార్మోన్ ప్రాబ్లమ్స్ అవి వచ్చి లేకపోతే సెమెన్ ఎక్కువ బయటికి రాక వాళ్ళకి పిల్లలు పుట్టకపోవచ్చు. అది స్కాన్లో తెలుస్తుంది. లేకపోతే పట్టుకున్నప్పుడు ఏదన్నా దారపు పోగుల్లా తగులుతుంటే ఒకసారి డాక్టర్ గారిని అడిగి స్కాన్ చేయించుకుంటే దాన్ని బట్టి ఆపరేషన్ జరుగుతుంది. ఈ రెండింటికి చేసే ఆపరేషన్కి సెక్స్కి అసలు సంబంధమే లేదు.
సరే, భార్యాభర్త సెక్సువల్ కాంటాక్ట్స్కి వెళ్ళినప్పుడు స్పెర్మ్ వస్తుంది, వైట్ వైట్గా తెల్లగా ఉంటే స్పెర్మ్ వస్తుంది. ఆ స్పెర్మ్ రిలీజ్ అయ్యి అంటే పిల్లలు పుట్టడానికి, అంటే ప్రకృతి సిద్ధంగా ఆ జన ఆ జనాభా విస్తరణ జరగడానికి అదే మూలం అనుకోండి. భర్త సెక్స్ చేసినప్పుడు ఆ స్పెర్మ్ రిలీజ్ అయ్యి ఇదైనప్పుడు ఆ మగ మనిషికి పావు లీటర్ అర లీటర్ రక్తం పోద్ది తడవకి, అందుకోసం సెక్సువల్ కాంటాక్ట్స్లో పాల్గొవద్దని చెప్పేసి ముఖ్యంగా అపోహలు ఉన్నాయి. దీనికి మెడికల్ సైన్స్ ఏమంటుంది సార్?
అది మీరు అన్నట్టు అది అపోహే. సెమెన్ అనేది, సెమెన్ అంటే ఒక ఫ్లూయిడ్, అంటే ఒక ద్రవంలో స్పర్మ్ ఈదటానికి పనికొచ్చే ఫ్లూయిడ్ అది. అంటే దానికి వచ్చే నౌరిష్మెంట్స్ అవన్నీ ఉంటే ఒక ఫ్లూయిడ్ అది ఒంట్లో ప్రొడ్యూస్ అవుతుంది. మనకి నీళ్లు తాగితే చెమట వచ్చినట్టు మీరు సెక్స్ చేసినా చేయకపోయినా నేను ఫస్ట్ మొదట్లో చెప్పినట్టు దాత్ సిండ్రోమ్ అని అది వెళ్ళిపోతుంది. మీరు సెక్స్ చేస్తేనేమో ఇన్ ఎజాకులేషన్ అక్కడ అవుతుంది, చేయకపోతేనేమో నైట్ వయసును బట్టి, అంటే మనకు ఒక యంగ్ ఏజ్ వాళ్ళకైతే నైట్ కలలు వచ్చినప్పుడు స్ఖలనం జరుగుతుంది, లేకపోతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మనం మోషన్కి వెళ్ళినప్పుడు ఎక్కువ మంది రికగ్నైజ్ చేస్తారు. యూరిన్లో వెళ్తాం, బొట్లు బొట్లుకు పట్టడం, నూనె లాగా పడుతుంది, తెల్లగానే వస్తారు. అది ఒంట్లో ఉండేదేం కాదు. మీరు చేసినా చేయకపోయినా బ్రహ్మచారికైనా ఏ మతం వాళ్ళకైనా వెళ్ళిపోతుంది. మీకు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్లో కూడా వెళ్ళిపోతుంది. మీరు అప్పుడు సెక్స్ ఆపేసినా కూడా వెళ్తుంది. సో అది వెళ్ళకుండా ఆపటం లేదా వెళ్తే నష్టం రెండు ఉండవు. It's natural process. నష్టం అయితే లేదు, ఎందుకంటే మీరు సెక్స్ చేశారు, చేసినా మీ మీ ఒంట్లో నుంచి అయితే వెళ్ళిపోతుంది, చేయట్లేదు అయినా వేరే రూపంలో వెళ్ళిపోతుంది. సో అదంతా అపోహ, అసలు ఎనర్జీకి దానికి సంబంధం ఏమి లేదు.
సార్, ఇప్పుడు దాకా సెక్స్ సమస్యల మీద వివరించారు. మెడిసిన్ ఇంకా లేటెస్ట్ ఆధునిక వైద్యం కానీ ఇంకా మిషనరీ కానీ దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా వివరించండి సార్.
జనరల్గా సెక్స్ అనేది మనం మాట్లాడుకుంది చాలా చిన్న పార్ట్. ఇందులో మనం అసలు లేడీస్ గురించి కానీ మా ఇంకా సెక్షువల్ పర్వేజన్స్ గురించి కానీ ఏమి మాట్లాడుకోలేదు. ఇది ఇట్స్ చాలా పెద్ద టాపిక్, సబ్జెక్ట్ కూడా పెద్దది కాబట్టి నెక్స్ట్ ఎప్పుడన్నా మాట్లాడదాం. ఇది ఇందులో వైద్యం అంటే నేను ఫస్ట్ చెప్పినట్టు ఎక్కువ మందికి ఇది మానసికంగా వచ్చే సమస్య కాబట్టి ఎక్కువ మానసికంగానే వైద్యం చేస్తాం. అంటే జాకబ్సన్స్ రిలాక్సేషన్ థెరపీ అని ఫస్ట్ నైట్ ఫెయిల్ అవ్వగానే కొంతమంది కంగారు పడిపోయి ఎమ్మటే హాస్పిటల్కి వచ్చేస్తారు. భార్య కంప్లైంట్ చేయటం వల్ల, భర్త అబ్బాయి ఓరుడే పెళ్లి కొడుకే కొద్ది కంగారు పడిపోయి హాస్పిటల్కి రావటం, లేకపోతే ఫస్ట్ నైటే ఫెయిల్ అవ్వంగానే వీడు పనికిరాడని వాళ్ళ మీద ఒక ముద్ర వేయటం ఈ రోజుల్లో ఎక్కువ అవుతుంది. పాత రోజుల్లో ఏంటంటే కొద్దిగా ఓపిక బట్టి ఎక్కువ టైం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అంత ఓపిక ఉండట్లేదు. సో వాళ్ళల్లో ఎక్కువ మందికి ఉండే టెన్షన్, అది అమ్మాయిలో కానీ అబ్బాయిలో కానీ ఉండొచ్చు. సో వాళ్ళకి రిలాక్సేషన్ థెరపీస్ కానీ కౌన్సిలింగ్ కానీ, కొంతమందికి అపోహలు ఇందాక మీరు అడిగినట్టు సైజు మీద కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ మీద కానీ ఎంతసేపు ఉండాలని ఇట్లాంటి రకరకాల అపోహల వల్ల కూడా వాళ్ళు ఎక్కడో చూసో లేకపోతే ఈనో ఇవన్నీ మా వాళ్ళంతా ఇంత ఈయన ఇట్లా లేడని వచ్చిన వాళ్ళు ఉన్నారు. పదిసార్లు చేశారంట, మా ఆయన నాలుగు సార్లే చేశారని వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో అవన్నీ అపోహలతో వచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళకి కౌన్సిలింగ్ పనికి వస్తుంది. ఇంకా మిషన్లు అంటే ప్రస్తుతానికి యంగ్ కానీ అంత అవసరపడే మిషన్లు, ఉపయోగపడే మిషన్లు ఉన్నాయి, కొంతమందికి వాడుతున్నారు. కానీ వాటికన్నా ఎక్కువ కౌన్సిలింగ్, ఇంకా లేదంటే మందులు, ఇంగ్లీష్లో మందులు సెక్స్ కొద్దిగా తక్కువే ఉన్న కౌన్సిలింగు, ఈ కొత్త ఎక్కువ ఇందాక చెప్పినట్టు బ్రాండ్ నేమ్స్ కాకపోయినా వయాగ్రా లాంటివి కొంతవరకు ఉపయోగపడతాయి. అయితే అచ్చగా మనం పేషెంట్ని చూడకుండా వయాగ్రా కొనుక్కుని వెళ్ళి అలవాటు పడి మేము హండ్రెడ్ ఎంజీ వాడుతున్నాం, టూ హండ్రెడ్ ఎంజీ వాడుతున్నాం.
వయాగ్రా అంటే స్టెరాయిడ్స్ సార్?
స్టెరాయిడ్ కాదు, అదొక పీడీ ఇన్హిబిటర్ అంటారు, అదొక టైప్ ఆఫ్ డ్రగ్. అందులో రెండు మూడు రకాలు వచ్చినాయి మళ్ళీ. అయితే అవన్నీ ఏంటంటే ఓవర్ the కౌంటర్లు వాడేసి లాస్ట్కి మేము ఇంత వాడినా ఉపయోగపడట్లేదు అని వస్తారు. అవి ఎందుకు ఉపయోగపడవు అంటే మీకున్న జబ్బు ఒకటి, మీరు వాడే మందు ఒకటి. మీకుండే జబ్బు ఎక్కువ శాతం యాంగ్జైటీ ఉంటుంది, దానిలో అవి కాకుండా మీరు సెక్స్ కోసం ఏదో ఆ క్షణం ఏదో చేసేయాలని ఆత్రంలో కొట్టుల్లో కొనేసి అవి జనరిక్ మందులు వాడేసి ఎక్కువ ఎంజీలు వస్తారు, అప్పుడు కొంత ఇబ్బంది అవుతుంది. అందుకని మీకు ఏదైనా సమస్య ఉందనిపిస్తే మీరు ఎంత భయపడితే సెక్స్ గురించి అంత ఖర్చు పెరిగిద్ది. సరిగ్గా మానసిక వైద్యుడిని కానీ ఒక యూరాలజిస్ట్ are ఎండ్రాలజిస్ట్ని కానీ ఎత్తుక్కుని వెళ్తే పెద్ద ఖర్చు లేకుండానే ఈ సమస్యలు శీఘ్రస్ఖలనం కానీ, అంగస్తంభన కానీ, ఇట్లాంటి దాత్తులు కానీ, లేడీస్లో వచ్చే ఫ్రిజిడిటీలు కానీ, ఇట్లాంటివి ఇవన్నీ ఈజీగా నయం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంప్లాంట్లు ఇవన్నీ ఉన్నాయి. అంత స్టేజ్ మనం అవసరం ఉంటే తక్కువ మంది ఉన్నారు ఆ ఇంప్లాంట్ చేసి లేకపోతే అట్లాంటివి చేయాల్సి అవసరం వచ్చేవాళ్ళు. జనరల్గా వాళ్ళు యూరాలజిస్టుల దగ్గరికి రిఫర్ చేస్తూ ఉంటాం. మా దగ్గర అయితే కౌన్సిలింగ్ అండ్ కొంతవరకు మందులతో ట్రై చేస్తాం.